ఇది బయట తీసుకొచ్చుకున్న బ్లౌజ్ పీస్ అండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయో చూడండి. అయితే నెక్ చూడండి, ఇక్కడ నెక్ దగ్గర కూడా నేను ఆల్రెడీ మీకు పోస్ట్ చేసినాను, ఇక్కడ ఎక్కువ తక్కువ వస్తే ఎట్లా అని చెప్పేసి. ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి అయితే హాఫ్ ఇంచ్ తేడా అయితే వచ్చిందండి. నేను బ్యాక్ సైడ్ ఇలా హెమ్మింగ్ చేపిస్తా అని చెప్పేసి ఇలానైతే పెట్టేసిన. ఇలా కొంచెం జస్ట్గా ఇట్లా హెమ్మింగ్ చేపిస్తా అని చెప్పి నార్మల్గా స్టిచ్ అయితే వేపించిన, ఇలా ఇలా వేపిస్తా. అయితే ఇది హెమ్మింగ్ చేయలేదు ఇంకా బ్లౌజు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా చూడండి క్లాత్ అనేది అయితే ఈమె heavy size blouse, heavy size blouse వాళ్ళు వాళ్ళు వీలైనంత వరకు ఎట్లా అనంటే మీటర్ పీస్ సరిపోదు కాబట్టి మీటర్న్నర పీసుల మీదనే మనకి వర్క్ అనేది వేస్తుర్రండి. అయితే వాళ్ళు మీటర్ పీస్ తీసుకొచ్చుకొని నన్ను బ్లౌజ్ స్టిచ్ చేయమని చెప్పాను అంటే నేను చూసుకోలే నార్మల్గా, అసలు వేరే వాళ్ళది బ్లౌజ్ అని చెప్పి తీసుకొచ్చింది కాబట్టి చూసుకోకుండా నేను తీసేసుకున్న. ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి, దీనికి దీనికి డిఫరెంట్ ఉంది, కొంచెం మ్యాచ్ అయింది కాబట్టి నేను క్లాత్ అనేది హాఫ్ మీటర్ తీసుకొచ్చి అయితే ఈ ఫ్రంట్ పార్ట్ ఈ సైడ్ మాత్రం క్లాత్ అనేది వేరే వేసిన అండి. అయితే కొనుకొచ్చుకున్న పీసులతో ఏంటంటే ప్రాబ్లం చూడండి, హ్యాండ్స్ దగ్గర కూడా ఇంత గ్యాప్ అవుతుంది. ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ అని చెప్పేసి వాళ్ళు తెచ్చుకున్నారు, పోనీ హ్యాండ్స్ అన్నా కరెక్ట్గా ఉందా అంటే హ్యాండ్స్ దగ్గర కరెక్ట్గా లేదు, నెక్ దగ్గర కరెక్ట్గా లేదు, బ్యాక్ నెక్ కూడా ఈ కర్వ్స్ అనేటివి ఇచ్చిండ్రు. ఓకే, ఇది ఒక్కటి మాత్రమే ఒక ఈ బ్యాక్ డీప్ నెక్ దగ్గర ఈ ఈ మోడల్ కోసం మాత్రమే వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. ఈ డిజైన్ ఒక్కటే దీనిలో మొత్తంలో పర్ఫెక్ట్గా వచ్చిందండి. మిగతా పార్ట్స్ అన్నీ జాయింట్సేనండి. హ్యాండ్స్ దగ్గర జాయింట్సే, ఫ్రంట్ పార్ట్లో జాయింట్సే. ఇది ఇదైతే టోటల్గా ఈ మొత్తం పీస్ అయితే జాయింటే. కస్టమర్స్ ఎవరైనా కానీ తీసుకొచ్చుకునే ముందు ఒకటికి రెండు సార్లు అది మనకు అవుతుందా అయితలేదా, చిన్న సైజు వాళ్ళది వాళ్ళకి అవసరం అనుకుంటే వాళ్ళ అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, ఇది నాకు అవుతుందా అవుతలేదని. మీరు డిజైన్ కోసం చూస్తే మాత్రం ఇప్పుడు నా దగ్గర కరెక్ట్గా మ్యాచ్ అయ్యే క్లాత్ ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఆ డిజైన్ ఆ క్లాత్ అయితే పెట్టినాను. ఒకవేళ అది సిచ్యువేషన్ సరిపోని సిచ్యువేషన్ ఉంటే లెంత్ అనేది సిక్స్టీన్ ఇంచెస్ ఉందండి, నడుము లూజు థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది, ఆర్మ్ రౌండ్ ఏమో టెన్ అండ్ హాఫ్ ఉందండి. ఇక హెవీ సైజ్ బ్లౌజా చిన్న సైజ్ బ్లౌజా మీరే గమనించుకోండి. ఈ హ్యాండ్స్ మాత్రము ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. ఇట్లాంటి క్లాత్లకి మనం బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తామో మీరు అర్థం చేసుకుని చూసి తెచ్చుకోండి. ఓకేనా, thank you అండి.